నమశివాభ్యాం నవయౌవనాభ్యాం నమో నమః శంకర పార్వతిభ్యాం. సనాతన ధర్మవారధి ప్రేక్షకులకు నమస్కారం. maghamasam లో అతి పవిత్రమైనటువంటి మాసం ఇది. ఇందులో విశేషమైనటువంటి రోజు magha suddha panchami రోజు. ఆ రోజుని మనం Sri panchami అని పిలుచుకుంటాం. అలాగే అదే రోజుని మదన పంచమి అని కూడా అంటారు. దానికి ఇంకొక పేరు vasant panchami. వసంత ఋతువు కాదు కానీ vasant panchami అంటారు. అంటే మన పూర్వీకులు తర్వాత రాబోయేటువంటి విశేషమైనటువంటి వసంత ఋతువుని దృష్టిలో పెట్టుకుని ఉందిలే మంచి కాలం ముందు ముందునా అన్నట్లుగా రాబోయేది వసంత ఋతువు గనక దీనికి వసంత పంచమని పేరు పెట్టారా, ఉత్తరాదిలో దాన్ని ముందుగానే ఊహించి వసంత పంచమని పెట్టారా అని కూడా అనిపిస్తూ ఉంటుంది. అయితే Sri panchami, శ్రీ అంటే మామూలుగా లక్ష్మి కదండి, లక్ష్మీదేవికి మనం చెప్పుకుంటూ ఉంటాం. కానీ Sri panchami సరస్వతీదేవి ఆవిర్భవించినటువంటి రోజు. బ్రహ్మగారు సృష్టి చేశారట, కానీ ఆ సృష్టిలో సమస్త జీవకోటి కూడా తిరువాడుతున్నది, కానీ కమ్యూనికేషన్ లేదు, ఒకరికొకరు మాట్లాడుకోవడం తెలియదు, మేధస్సు అనేటువంటిది లేదు, మతి లేదు. ఇవన్నీ లేకుండా ఉండేటప్పటికి బ్రహ్మగారికి ఒకసారి నిరాశ ఏర్పడింది. మళ్ళీ ఆయన ధ్యానం చేశారట విష్ణుమూర్తిని. చేస్తే ప్రణవధ్యానం చెయ్యి అని ఆయన చెప్పడంతో, ప్రణవాన్ని ధ్యానం చేయడంతో సరస్వతి స్వరూపంగా అమ్మవారు ఆవిర్భవించింది. యాకుందేందు తుషారహారధవళా యా శుభ్రవస్త్రాన్విత యా వీణా వరదండ మండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రతిభిర్ ప్రభృతిభిర్ దేవై సదా పూజిత సామాం పాతు సరస్వతీం భగవతీం నిశేషజాడ్యాపహ అంటారు.
అంటే బ్రహ్మాది దేవతలందరూ కూడా సరస్వతిని కొలుస్తారు. కొలిస్తే ఏం చేస్తుందట? నిశ్శేష జాడ్యాపహ. జాడ్యము అంటే అలసత్వము, అలసత్వము అంటే అశ్రద్ధ, అశ్రద్ధని తొలగిస్తుంది అమ్మవారు, ఏమాత్రము శేషము లేకుండా. చాలామందికి ఒక అపోహ ఏమిటంటే సరస్వతి పూజ అంటే పిల్లలకు మాత్రమే అనుకుంటారు. పెద్దవాళ్ళకు కూడా కావాల్సింది మతిర్మేధ, రెండు కూడా కావాలి. మేధస్సు లేకపోతే కేయూరాన విభీషణం పురుషం హారాన చంద్రోజ్వలం నస్నానం న విలేపనం న కుసుమం నాలంకృతామూర్ధయ వాణ్యేకాం అలంకరోతి పురుషం యా సంస్కృతాధ్యాయతే అని వాక్కుతో వాగ్భూషణం భూషణం అంటారు. మనం మాట్లాడేటువంటి మాటతో అవతల వ్యక్తిని మనం ఆధీనపరుచుకోవచ్చు, స్వాధీనపరుచుకోవచ్చు. అటువంటి వాక్కు మన నోట్లోంచి రావాలి అంటే అమ్మవారి అనుగ్రహం లేకుండా, సరస్వతి అనుగ్రహం కటాక్షం లేకుండా రాదు. కాబట్టి ఆ రోజున విశేషంగా సరస్వతి పూజ చేయడం అందరూ చేయవలసిందే, పిల్లలతో సహా. పిల్లలకు మరీ ప్రాముఖ్యంగా ఎందుకు చెప్తామంటే విద్యాభ్యాస దశలో ఉన్నారు కనుక వారికి తప్పనిసరిగా అవసరం. పిల్లలందరితో ఆ రోజు సరస్వతీ పూజ చేయించుదాం, అమ్మవారి కృపకు వారందరినీ పాత్రులను చేద్దాం. ఈ సరస్వతీ పూజా విధానము శ్రీ సూక్త విధానంతో షోడశోపచారయుక్తంగా పూజా విధానం ఉన్నది. శ్రీ సూక్తము, అందులోని మంత్రములు, రుక్కులు ఒక్కొక్క ఉపచారానికి అనుసంధానం చేస్తూ అమ్మవారికి పూజ చేయడం. అది లేనప్పుడు అష్టోత్తర శతనామావళితో పూజ చేయడం. పూజ అంటే మామూలుగా షోడశోపచారాలు ఉంటాయి. ఆవాహనం దగ్గర నుంచి ఆసనము, అర్ఘ్యము, పాద్యము, అలాగే స్నానము, వస్త్రము, ధూపము, దీపము, నైవేద్యము, తాంబూలము, మంత్రపుష్పము, నీరాజనము ఇత్యాదులన్నీ కూడా ఉంటాయి. ఇన్ని చేసే అవకాశము లేదండి, మాకు రాదండి అంటే కనీసంగా పంచోపచారాలతో పూజ చేసుకోమన్నారు. ఐదు ఉపచారాలు. అమ్మవారికి తెలుపు రంగు బాగా ఇష్టం. ఇందు తుషారహార ధవళ యా శుభ్ర వస్త్రాన్విత యా యా వీణా వరదండ మండితకర యా శ్వేత పద్మాసన అని తెల్లని పద్మంలో ఉంటుందట ఆవిడ. సరస్వతీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి రంగు తెలుపు. అందువల్ల శ్వేతగంధం తీసి అమ్మవారికి పూజ చేయాలి.
అలాగే శ్వేత పుష్పం, తెల్లటి పువ్వులు, పారిజాతం, మందారం, ఇలాగా తెలుపు రంగులో ఏమున్నాయో అవి ఆ పూలన్నీ తెచ్చి, ఎర్ర మందారం వేరుంటుంది, తెల్ల తెల్ల రంగు ఉన్నటువంటి పూలు తెచ్చి పూజ చేసుకోవాలి. కాబట్టి గంధం పెట్టి పుష్పము వేసి ఏవో ఒక ఐదు నామాలు చెప్పండి. సరస్వత్యై నమః ఇది పలకచ్చు కదా. శ్రీమాత్రే నమః ఇది పలకచ్చు కదా. శ్రీ మహారాజ్ఞై నమః ఇది పలకచ్చు కదా. బ్రహ్మాండాయే నమః ఇది పలకచ్చు కదా. ఇలాగా ఒక ఐదు నామాలు, మీకు నచ్చినటువంటి నామాలు సరస్వతిని స్తుతిస్తూ స్తోత్రిస్తూ అష్టోత్తరం నుండి ఒక ఐదు నామాలు తీసుకోండి. ఐదు నామాలు పలకండి. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు అక్కడ పెట్టండి. అమ్మవారికి నమస్కరించండి. శ్రద్ధతో చేసినటువంటి పూజ ఏదైనా తప్పకుండా భగవంతుడు స్వీకరిస్తాడు. కనుక ఆ రోజు విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. తెల్లని పాలతో, తెల్లటి బియ్యంతో చక్కటి పాయసాన్ని వండి ఆ పాయసాన్ని నైవేద్యంగా పెట్టండి అమ్మవారికి. అది మీరందరూ ప్రసాదంగా తీసుకోండి. ఎన్నైనా ఇప్పుడు గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము, ఈ పంచోపచారాలతో అన్నా కనీసంగా పూజ చేసుకోగలిగితే అమ్మవారి విశేష కరుణ కలుగుతుంది. వాక్పటుత్వం వస్తుంది, వాక్ శుద్ధి కలుగుతుంది, వాక్ వైభవం వస్తుంది. మాట్లాడినటువంటి మాటకు ఒక మాటకు విశేషమైనటువంటి స్పందన లభించే విధంగా అప్రయత్నంగా మనకి నోటి నుండి మాటలు వెలువడుతూ ఉంటాయి. కాబట్టి పెద్దలు పిన్నలు అందరూ కూడా కూర్చొని పూజ చేసుకోవాల్సినటువంటి రోజు ఈ Sri panchami. మరి శ్రీ ఎందుకన్నారండి, సరస్వతీ పంచమి అనాలి కదా అంటే, స్వదేశే పూజ్యతే రాజా విద్వాన్ సర్వత్ర పూజ్యతే అన్నారు. విద్వాంసుడు ఎక్కడికి వెళ్ళినా పూజలు అందుకుంటాడు. ఏ దేశానికి వెళ్ళి రాజుకు ఆ రాజ్యంలోనే గౌరవం. పక్క రాజ్యంలోకి వెళితే ఫార్మల్గా ఒక ప్రోటోకాల్ ప్రకారంగా గౌరవం ఇస్తారు తప్ప ప్రజలంతా ఆ రాజును గౌరవించే పరిస్థితి ఉండదు. కానీ విద్వాంసుడు వెళ్ళాడంటే ఎక్కడికి వెళ్ళినా విద్యతో పాటు సంపద వెనకాల వస్తూ ఉంటుంది. కాబట్టి ఆ విద్వత్తు కలగడమే సంపద. ఆ సంపదను అమ్మవారిస్తుంది కనుక Sri panchami అన్నారు. మరి నవరాత్రుల్లో మూలా నక్షత్రం రోజు మళ్ళీ సరస్వతి పూజ చేస్తారు కదండి, ఆ రోజు కూడా అమ్మవారు ఉద్భవించిందంటారు కదా అంటే, దేవి భాగవతంలో మనకి చాలా పురాణాల్లో వీటి యొక్క ప్రసక్తి ప్రశస్తి వస్తుందనుకోండి. శుంభనిశుంభులైనటువంటి రాక్షస సంహారం చేయడం కోసం ఆవిడ అవతరించినటువంటి రోజు. ఆవిర్భావము వేరు, అవతారము వేరు. దశావతారాలు ఉన్నాయి విష్ణుమూర్తికి. మనకి దశావతారాలు ఉన్నాయి. పదిసార్లు ఆయన అవతరించారు. నిజానికి చాలా ఉన్నాయి ఇంకా, కానీ ఒక పదిసార్లు అవతరించారు. ముఖ్యంగా చెప్పుకుంటూ ఉంటాం దశావతారాలని మనం. అలాగే అమ్మవారు అవతరించినటువంటి రోజు మూలా నక్షత్రం Sri panchami, విశేషంగా ఆవిడ ఆవిర్భవించినటువంటి రోజు. కాబట్టి ఆ రోజున పిల్లలకు అక్షరాభ్యాసం చేయడం కూడా మన సాంప్రదాయంలో వస్తున్నటువంటి విషయం. అప్పుడే విద్య ప్రారంభించినటువంటి వారికి అక్షరాభ్యాసాలు చేసుకోవచ్చు. విశేషమైనటువంటి ఆ Sri panchami రోజున సరస్వతి కటాక్షము పొందితే మనకి దగ్గరలోనే బాసరా క్షేత్రం ఉన్నది. మీ చుట్టుపక్కల ఉన్నటువంటి సరస్వతి దేవాలయాలకు వెళ్ళండి, అమ్మవారికి నమస్కరించండి, ఆ తల్లి అనుగ్రహానికి పాత్రులు కండి. ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణినాం సద్భావనాస్తు, గవాం సంరక్షణాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు. స్వస్తి.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.
లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదములు.